ఢిల్లీలో యమునా నది డేంజర్ బెల్స్ మోగిస్తుంది. యమునా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో నీటి మట్టం రెండు వందల ఏడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లకు చేరుకుంది. ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర నీటి మట్టం రెండు వందల ఏడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లకు పెరిగింది. నీటి మట్టం ఈ స్థాయికి చేరుకోవడం చరిత్రలో ఇది మూడవసారి. ఎగువన ఉన్న వజీరాబాద్, హతినీకుండ్ బ్యారేజీల నుంచి పెద్ద మొత్తంలో వరదను విడుదల చేస్తుండటంతో ఢిల్లీలో యమునా నీటి మట్టం పెరుగుతుంది. ఇది మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. యమునా నది ఉధృతితో ఢిల్లీలోని యమునా బజార్, గీతా కాలనీ, కశ్మీరీ గేట్, మయూర్ విహార్ ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. వరద నీటితో ఢిల్లీ ఔటర్ రింగ్ రోడ్డుపై ట్రాఫిక్ స్తంభించింది. Vasudev Ghat, monastery market, old Delhi railway వంతెనను మూసివేశారు. ఢిల్లీలోని పురాతనమైన అత్యంత రద్దీగా ఉండే నిగంబోధ్ ఘాట్ శ్మశాన వాటిక కార్యకలాపాలు నిలిపివేశారు. ఇప్పటి వరకు పద్నాలుగు వేల మందికి పైగా వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో వరద శిబిరాలను ఏర్పాటు చేశారు. ఇక వరద భారీగా పెరగడంతో ఓక్లా బ్యారేజీ నుంచి వరద జలాలను దిగువకు వదులుతున్నారు. ఈ విషయంలో ఢిల్లీ అధికారులు ఉత్తరప్రదేశ్ యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటున్నారు. ఇక ఇదిలా ఉండగా ఢిల్లీలో యమునా నీటి మట్టం రెండు వందల ఏడు మీటర్ల మార్కును దాటడం పంతొమ్మిది వందల అరవై మూడు తర్వాత ఇది ఐదోసారి. రెండు వేల ఇరవై మూడులో దేశ రాజధానిని భారీగా వరదలు ముంచెత్తినప్పుడు నీటి మట్టం అత్యధికంగా రెండు వందల ఎనిమిది పాయింట్ ఆరు ఆరు మీటర్లకు చేరుకుంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండవసారి రెండు వందల ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది మీటర్ల గరిష్ట స్థాయిని నమోదు చేసింది. మరోవైపు ఇవాళ ఢిల్లీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ ప్రకటించింది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఢిల్లీలో యమునా నది ఉగ్రరూపం దాలుస్తుంది. రెండు వందల ఏడు పాయింట్ మీటర్లను దాటి కూడా యమునా నది ప్రవహిస్తుంది. డేంజర్ మార్కును దాటింది యమునా. ఇప్పటి వరకు కూడా ముప్పై ఎనిమిది శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వందల ఏడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లకు చేరుకుంది నీటి మట్టం. డేంజర్ బెల్స్ మోగిస్తూ ఉంది యమునా నది. చాలా చోట్ల కూడా రాకపోకలను ఆర్పివేసడం జరిగింది. భారీ వరదతో ఢిల్లీకి భారీగా నష్టం పొంచి ఉంది. ఎగువ నుంచి భారీగా వస్తున్న నేపథ్యంలో అటు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంతో కూడా సమన్వయం చేసుకుంటున్నారు ఢిల్లీ అధికారులు కూడా. కశ్మీరీ గేట్, యమునా బజార్ను కూడా పూర్తిగా జలమైన పరిస్థితి కనిపిస్తుంది. సురక్షిత ప్రాంతాలకు ఇప్పటి వరకు పద్నాలుగు వేల మందికి పైగా తరలించినట్టుగా తెలుస్తుంది. అలాగే ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో వరద శిబిరాలను ఏర్పాటు చేశారు. ఇక ఢిల్లీలోని పరిస్థితిని మా ప్రతినిధి గోపి అందిస్తారు.
ఉత్తర భారతదేశంలో కురుస్తున్న వర్షాలకు నదులు, వాగులు వంగి పొర్లుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఢిల్లీ పరివాహక ప్రాంతం అంతా కూడా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు యమునా నది ఉధృత స్థాయిని దాటి, ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం ఏదైతే ఓల్డ్ బ్రిడ్జ్, ఇనుప బ్రిడ్జి వద్ద మనం ఉన్నాము. ఈ ఇనుప బ్రిడ్జి నుంచి కింది నుంచి వాహనాలు పోతూ ఉంటాయి, పైన ట్రైన్స్ పోతూ ఉంటాయి. ఈ బ్రిడ్జి ద్వారా కొన్ని లక్షల వాహనాలు ప్రతినిత్యం కూడా రవాణా జరుగుతుంది. అటువంటి బ్రిడ్జిని ప్రస్తుతం పూర్తిగా మూసివేసిన పరిస్థితి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ స్థాయిలో ప్రవహించడం జరిగింది. అయితే గత రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడులో రెండు వందల ఎనిమిది పాయింట్ అరవై మూడు స్థాయిలో రికార్డు స్థాయిలో ఈ బ్రిడ్జి పైనుంచి కూడా ప్రవహించడం జరిగింది. ప్రస్తుతం యమునా నది ఉధృత స్థాయిలో ప్రవహిస్తున్న పరిస్థితి చూస్తూ వస్తున్నాం. ఇంకా రెండు మూడు రోజులు కూడా ఇదే పరిస్థితి, ఇదే విధంగా వర్షాలు పడతాయంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరి ఈ ఉరుములు మెరుపులతోటి కూడిన వర్షాలు పడతాయి, ఇంకా విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయనేది కూడా చెప్తున్న నేపథ్యంలో ఇటు అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. అదేవిధంగా ఎగువనున్న హత్నీకుండు, వజీరాబాద్ బ్యారేజ్లను కూడా గేట్లు ఎత్తివేసి దిగువకు నీళ్లు విడుదల చేయడంతో వరద వృద్ధి ఇంకా పెరుగుతూ ఉంది. రోజు రోజుకు వరద స్థాయి ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. రెండు వేల ఎనిమిది పాయింట్ అరవై ఆరు స్కేల్ పైన గత రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడులో ప్రవహించింది. ఇప్పుడు ప్రవహిస్తున్న రెండు వేల రెండు వందల ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ స్థాయిలో ఈ వరద రావడం జరిగింది. ప్రస్తుతం యమునా నది ప్రవాహ ఈ యొక్క ప్రవాహం ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. హత్నీకుండు బ్యారేజ్కి సంబంధించి పూర్తిగా నీటిని కిందికి విడుదల చేయడంతో ఇంకా ఆ యొక్క పరిస్థితి ఇంకా పెరిగే అవకాశం, వృద్ధుత వరద పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే దీంతో లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన దాదాపు ఏడు వేల ఐదు వందల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ ఇరిగేషన్ అండ్ ఫ్లడ్ కంట్రోల్కి సంబంధించిన మంత్రిత్వ శాఖ ఎవరైతే పర్వేష్ వర్మ మంత్రి ఉన్నారో ఆయన ప్రభుత్వం తరపు నుంచి యాభై ఎనిమిది బోట్లను, అదేవిధంగా ఆరు వందల డెబ్బై ఐదు లైఫ్ జాకెట్లను, ఎనభై రెండు మొబైల్ పంపులను కూడా సిద్ధంగా ఉంచడం జరిగింది. ఎక్కడైతే నీళ్లు నిలిచిపోతాయో ఆ నీళ్లను కూడా పూర్తిగా తోడేందుకు కూడా ఈ యొక్క పదమూడు రెగ్యులేటర్ డ్రైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే బ్రిడ్జ్ను ఈ యొక్క మనం ప్రస్తుతం ఉన్న ఈ రైల్వే బ్రిడ్జ్ను కూడా పూర్తిగా మూసివేయడం జరిగింది. నదీ నీరు తిరిగి ప్రవహించకుండా ఈ యొక్క రెగ్యులేటర్ డ్రైన్ సిస్టమ్స్ను కూడా మూసివేయడం జరిగింది. ఇంకా ఈ యొక్క వరదలు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రెండు మూడు రోజులు కూడా ఇంకా విస్తారంగా వర్షాలు పడతాయంటూ కూడా ఢిల్లీ అంతటా కూడా ఏదైతే central Delhi, east Delhi, south Delhi కూడా ఈ యొక్క రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. మిగతా ఎన్సీఆర్ ప్రాంతం అంతా కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతూ ఉంది. ఇంకా వరద పెరిగే అవకాశాలు కనపడుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వారికి కావాల్సిన నిత్యావసర ఆహారం కావచ్చు, ఇతర వస్తువులన్నింటినీ కూడా వాళ్ళకు ప్రభుత్వమే చూసుకుంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా పశువులు కూడా దీంట్లో ఈ యొక్క వరద దాటికి కొట్టుకుపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో వాటికి కోసం కూడా ప్రత్యేకమైన షెల్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇది రెండు మూడు రోజులు కూడా కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు ఢిల్లీ ఎన్సీఆర్ అంతటా కూడా అప్రమత్తంగా అధికారులు ఉండాల్సిందిగా కూడా ప్రభుత్వం ఇప్పటికే అధికారులకు సూచించడం జరిగింది. సో మరి ఇంకా ఒకటి రెండు రోజులు కూడా ఇదే విధమైన వరద పెరిగితే గనక ఈ బ్రిడ్జ్ పై నుంచి కూడా నీళ్లు ప్రవహించే ప్రమాద స్థాయి అంటే గత రెండు వేల ఇరవై మూడులో రెండు వందల ఎనిమిది పాయింట్ అరవై ఆరు స్కేల్ పైన రెక్టార్ స్కేల్ పైన చూపించిన విధంగా దాన్ని కూడా దాటిపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్న పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలే కాకుండా ఇంకా రోడ్లపైకి కూడా పూర్తిగా నీరు వస్తుండటంతో ట్రాఫిక్ ఇబ్బంది కూడా కలగకుండా అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపి, న్యూఢిల్లీ.